నేను మీ వేముల మారన్న, బీఆర్టీయూ ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా మాట్లాడుతున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఆటో కార్మికులకు మరి బీఆర్టీయు అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య నాయకులు, మన సోదరులందరికీ నేను నా యొక్క నమస్కారం. నిన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో రాత్రి 9 గంటల నుండి మరి 10 గంటల వరకు చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో మన సాంబశివరావు గారు, సిపిఐ ఎమ్మెల్యే గారు, మరి ఎమ్మెల్సీ కోదండరామ్ గారు మాట్లాడడం జరిగింది. ఈ వీడియోను దయచేసి మీరందరూ ఒక 5 నిమిషాలు వివరంగా వినండి. చర్చల్లో జరిగినటువంటి సారాంశాలు, ఎజెండాలు, మంత్రి గారు మనకి ఇచ్చినటువంటి అమలు చేస్తానని హామీ ఇచ్చినటువంటి అంశాలు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తా. ఎందుకంటే రాత్రి లేటు కావడంతో ప్రెస్కు అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు జేఏసీ నాయకులు అందరం పాల్గొన్నాం. ఇప్పుడు కూడా మధ్యాహ్నం తర్వాత ప్రెస్ ఉంటుంది. కాకపోతే మన సోదరులు చాలామంది ఏం జరిగిందని ఫోన్లు, మెసేజ్లు పెడుతున్నారు. మీ అందరికీ వివరంగా చెప్పాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. మీ సమయాన్ని 5 నిమిషాలు కేటాయించి నాయకులుగా మీరు విని మన మిగతా ఆటో డ్రైవర్లందరికీ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ వీడియో పెట్టిన వెంటనే వేరే వేరే కార్యక్రమాల వీడియోలు, ఫోటోలు పెట్టడం వల్ల మనోళ్ళు చూడడం మిస్ అవుతారు. అట్లాంటిది పెట్టకండి. మన సమస్య ఏదైతుందో ఫస్ట్ అది వినేదాకా ఓ పొద్దాక ఒక గంట సేపు వేరే పెట్టకుంటే వింటే బాగుంటుందని ప్రత్యేకించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. విషయంలోకి వెళ్తే మనము రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నిన్న మన విలువని కారణం ఏమిటంటే, ఈ నెల 24వ తారీఖు నాడు జేఏసీ ఆధ్వర్యంలో మరి సుందరయ్య భవన్లో 24వ తారీఖు రాష్ట్ర ఆటో కార్మికుల సదస్సు నిర్ణయించి పెట్టాలని చెప్పి జేఏసీ నాయకులుగా మేము అనుకోవడం జరిగింది. ఆ మీటింగ్కు సంబంధించి ఆల్ పార్టీల పొలిటికల్ లీడర్లను పిలవాలని కూడా అనుకోవడం జరిగింది. వెంటనే మరి సాంబశివరావు గారు మంత్రి గారికి చెప్పడంతో వద్దు వద్దు, నేను మీతో పిలిచి మాట్లాడతా, మీ సమస్యలు నేను వింటా, విని సీఎం గారి దృష్టికి తీసుకుపోతా అని చెప్పి మరి రాత్రి 8-9 గంటలైనా సరే మరి రవాణా శాఖ మంత్రి గారు పిలిపించుకొని సుదీర్ఘంగా 3 గంటలు చర్చించడం జరిగింది. ఇలా ప్రధానమైనటువంటి సమస్యలు మనం 14 డిమాండ్లు ప్రభుత్వం మంత్రి గారి ముందుట పెడితే దీంట్లో ఒక 3 సమస్యలు అమలు చేయనీకి సానుకూలంగా స్పందించడం జరిగింది.
కాబట్టి ఈ మూడు సమస్యలు, ఒకటి ఏదైతే ఆటో రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిరో ఎలక్షన్లల్లో, మనం కూడా పదే పదే ఒక 20 సంవత్సరాలుగా ఈ డిమాండ్ పెడుతున్నాం. ఈ డిమాండ్ను అమలు చేయని కోసం మరి అటు రవాణా ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించినటువంటి అధికారులతోటి, రాత్రి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో, మళ్ళా కార్మిక శాఖ కమిషనర్ గారితో మా ముందే మాట్లాడి ఇది ఏర్పాటుకు నేను మరి అన్ని రకాలుగా అధికారులతోటి కమిటీ వేసి నేను దీన్ని ప్రయత్నం చేస్తాను ఒక హామీ ఇవ్వడం జరిగింది. రెండోది, గత ప్రభుత్వం అమలు చేసినటువంటి 5 లక్షల ప్రమాద బీమా, ఈ 5 లక్షల ప్రమాద బీమా ఏదైతే ఉందో దాన్ని కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మరి ఇప్పటిదాకా దాన్ని రెన్యువల్ చేయలేదు. మన 24 ఆగస్టుకు దాని టైం అయిపోయింది. మరి అనేక మంది చనిపోయిన డ్రైవర్లు మరి వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. మరి గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి 5 లక్షల కుటుంబాలకు వచ్చేది. దీని మీద మీరు దృష్టి పెట్టి తక్షణమే ఇది రెన్యువల్ చేయాలని చెప్పి నిన్న మంత్రి గారిని మేము జేఏసీ నాయకులుగా మనము బీఆర్టీగా మనం అడగడం జరిగింది. దీన్ని డబ్బులు కట్టి రెన్యువల్ చేస్తా అని చెప్పి ఇదొక్కటి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైదరాబాద్లో గత 20-23 సంవత్సరాలుగా పర్మనెంట్ లేక ఇతర జిల్లాల ఆటోలు కొనుక్కొని, డీజిల్ ఆటోలు కొనుక్కొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి వీళ్ళు సీఎం గారు మరి డీజిల్ ఆటోలు బయటికి వెళ్ళిపోవాలంటుర్రు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటికే గందరగోళంలో ఆటో డ్రైవర్లు. ఈ సమస్య కూడా మీరు మాట్లాడాలని చెప్పి మంత్రి గారితో మాట్లాడితే మరి ఈ డీజిల్ బండ్లు, ఈ ఇతర పాత బండ్లు ఏమైనా ఉన్నా మేము డిమాండ్ ఏం పెట్టినామంటే 50,000 కొత్త పర్మిట్లు ఇవ్వండి. అది ఎల్పిజి కావచ్చు, సిఎన్జి కావచ్చు, ఈ ఎలక్ట్రానిక్ ఆటోలు కావచ్చు, ఏదన్నా కానీ ఒక 50,000 అంటే నేను ఎంత వీలైతే అంత 25 30 నేను తక్షణం కొంత మా అధికారులతో మాట్లాడి ఇది కూడా అమలు చేస్తానని చెప్పడం జరిగింది. ఇక మిగతా ఏదైతే మోటారు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మోటార్ వాహనాల చట్టాన్ని కూడా అమలు చేయొద్దు, మరి అధిక చాలన్లు ఆటో డ్రైవర్లు కట్టలేరని చెప్తే దీన్ని కూడా జీవో మేము తీయము, దీన్ని అమలు చేయకుండా ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు మేము కూడా స్వాగతించినాం. ఇవాళ అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఒక జేఏసీ ప్రెస్ మీట్ కూడా పెట్టాలనుకున్నాం. కానీ ఇక్కడ ప్రధానమైన ఒక సమస్య మీ దృష్టికి తేవాల్సిన అవసరం ఉన్నది. అసలు ఈ రాష్ట్రంలో ఆటో రంగం అంతా చిన్న భిన్నం కాని కారణం, ఈ రాష్ట్రంలో అనేక మంది ఆటో కార్మికులు చనిపోని కారణం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు లేవు, తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏదైతే మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉన్నదో దాని కారణంగానే ఈ ఆటో డ్రైవర్లు చనిపోయి రోడ్డున పడి ఈ సంవత్సర కాలం ఉద్యమాలు చేస్తున్నాం. అయినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇవాళ మీరు పిలిచారు కనుక ఈ 12,000 సంవత్సరం అయిపోయింది, ఈ 12,000 ఇవ్వాలని చెప్పి మనం మంత్రి గారిని అడిగితే బడ్జెట్ లేదు, మేము ఇప్పుడు ఇవ్వలేము, ఈ తర్వాత ఆలోచన చేస్తామని ఈ విషయం మాత్రం అడగొద్దని చెప్పి మంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి మన ఆటో కార్మికులకు, మన నాయకులకు, నాయకులుగా నేను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ప్రత్యేకించి మన కమిటీకి సంబంధించిన నాయకులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మన పోరాటం ఏదైతే ఈ చనిపోయిన కుటుంబాలకు వాళ్ళ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఏదైతే